గజ్వేల్ పట్టణంలోని కోటమైసమ్మ దేవాలయం దగ్గర గల బస్తీ దవాఖానాను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హైమావతి. గజ్వేల్ పట్టణంలోని కోటమైసమ్మ దేవాలయం దగ్గర గల బస్తీ దవాఖానాను జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆకస్మికంగా సందర్శించి రోగులకు అందించే వైద్య సేవలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అటెండెన్స్ రిజిస్టర్ వెరిఫై చేశారు. సీజనల్ వ్యాధులు సంబంధించి ఎంతమంది రోగులు వస్తున్నారని, డెంగ్యూ పరీక్షలు నిర్వహిస్తున్నారా అని మెడికల్ ఆఫీసర్ ని అడగ్గా ఫీవర్ తగ్గిన ప్రతి ఒక్కరికి డెంగ్యూ పరీక్ష నిర్వహిస్తున్నామని శాంపిల్స్ ని చూపిస్తూ వాటిని సాయంత్రం టీ హబ్ బృందం వచ్చి శాంపిల్స్ తీసుకువెళ్తారని, టెస్ట్ రిపోర్టులు సైతం త్వరగానే వస్తున్నాయని మెడికల్ ఆఫీసర్ కలెక్టర్ కి తెలిపారు. కలెక్టర్ కి బీపీ చెక్ చేసి నార్మల్ గానే ఉందని డాక్టర్ మల్టీ విటమిన్ టాబ్లెట్లు అందజేశారు. ఇంటింటికి ఫీవర్ సర్వేలో డెంగ్యూ కేసుల గురించి ఆరా తీయగా బస్తీ దవాఖానా ముందు గల ఇంటిలో డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చిందని డాక్టర్ చెప్పగానే డెంగ్యూ పాజిటివ్ అమ్మాయి మరియు తల్లిదండ్రులను పిలిపించి రిపోర్ట్స్ చెక్ చేసి ప్లేట్లెట్స్ కౌంట్ లక్ష కంటే తక్కువగా ఉన్నందున వెంటనే సిద్దిపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి వెళ్లాలని, అక్కడ మెరుగైన వైద్యం అందుతుందని, సమయం వృధా చేయవద్దని, ప్రైవేటు దవాఖానాకు వెళ్లవద్దని, ఇంటి పరిసర ప్రాంతాలలో నీటి నిల్వలు ఉండకుండా చూసుకోవాలని, డ్రమ్ముల మీద మూతలు ఉంచాలని తల్లిదండ్రులకు సూచించారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.